TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ప్రాంతానికి ఒక శాసనసభ, ఆ శాసనసభ్యుడిగా కూడా ఎన్నెన్ని అవతారాలు ఎత్తావు నువ్వు. నువ్వే అన్నావు నేను దొంగ ఓట్లతో నెగ్గాను ఓ అని. నీ మీద కేసు ఉంది, నీ మీద కేసు ఉందాయా? ఎలక్షన్ కమిషనర్ సుమోటోగా నువ్వు మాట్లాడినటువంటి ఆ మాటలకు నేను దొంగ ఓట్లతో నెగ్గాను అన్నటువంటి మాట ఏదైతే అన్నావో ఆ మాట మీద కేసు ఉంది నీ మీద ఎలక్షన్ కమిషన్లో. నీ బ్రతుకేంటి, నీ పుట్టుకేంటి? లోకేష్ బాబు నువ్వు విమర్శిస్తావా? ఎంపీ నిధులతో నువ్వు నీ ఇంటికి రోడ్డు వేయించుకోలేదా? ఆ రోడ్డు మీద ఇప్పుడు ప్రభుత్వంలో లేదా ఆ డిపార్ట్మెంట్లో కేసు లేదా నీ మీద? నువ్వు 5 ఎకరాల స్థలంలో కట్టుకున్నటువంటి ఆ ప్యాలెస్కి సంబంధించినటువంటి ఆ భూమి కూడా నీ బాబు ఇచ్చాడా? రాపక నీ బాబు కట్టింది ఇచ్చాడా నీకు ఆ ఇల్లు? నువ్వు ఎప్పుడు కట్టావు? నువ్వు ఎమ్మెల్యే కట్టావు. నువ్వు ఎప్పుడు కొన్నావు? ఎమ్మెల్యే కొన్నావు. ఏం పిచ్చెక్కిందా లేకపోతే మదం బలిసిపోయిందా నీకు? నోరు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడు మిస్టర్ రాపక్క.
రాజకీయ నాయకుడికి సిగ్గు, శ్మశానం మంది ముగ్గు, ఈ రెండూ ఉండదని మా నియోజకవర్గం Razole లో తెలిసింది. నా పేరు గెడ్డం సింహ, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి. నీతి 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 నీతి, నిజాయితీ నిజాయితీ, కట్టుబాటు, క్రమశిక్షణ, కట్టుబద్ధత, ఇంత గొప్ప కబుర్లు చెప్పి ఈరోజు రాష్ట్రంలోనే దొంగ జగన్మోహన్ రెడ్డి. అలాంటి దొంగల పార్టీలోకి వెళ్ళి నా తెలుగుదేశం పార్టీ దొంగల పార్టీ అంటారా? 9 నెలల 9 సంవత్సరాల 9 నెలలు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి అధికారాన్ని అనుభవించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎంతవరకు హింసించాలో మాయి 62 గ్రామాలు 122 గ్రూపులు చేసి ఈరోజు ఎవరి పక్కన చేరావు? ఒక దొంగోడు పక్కన చేరి నువ్వు దొంగల పార్టీ అంటావా? సిగ్గులేదా? నీతి అన్నావు, నిజాయితీ అన్నావు, కట్టుబట్టు అన్నావు, పుట్టుగా అన్నావు, ఎక్కడికి వెళ్ళావు ఇవాళ? దుర్మార్గుడు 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 అని చెప్పి, మృగం అని చెప్పి, అలాంటి మృగంతో మీరు మాట్లాడొద్దని మమ్మల్ని అందరినీ ఇంతకాలం వాదించి వారించి తొక్కుపట్టించి ఆడితో మాట్లాడొద్దని చెప్పి ఈవేళ అదే మృగం అనే వ్యక్తి దగ్గరికి నువ్వు కౌగిలించుకుంటావా?
ఏంటిది? ఏం జరుగుతుంది Razole లో? Razole లో జనము చూడలేదు అనుకుంటున్నారా? కేవలం పదవి డబ్బు, పదవి ఉంటే సరిపోద్ది. పదవి డబ్బు కోసం ఎంత నీచమైన పనికైనా దిగజారిపోటానికి ఇవాళ సిద్ధమైపోయారంటే ఎంత దారుణం. నిన్ను కౌగిలించుకున్న మనిషినే అనాలి ఇవాళ. ఇంతకాలం ఒరే అని ఏదైతే చూపించి మాట్లాడి ఈ రోజు నిన్ను హక్కును చేర్చుకుని కౌగిలించుకున్నారంటే మీ ఇద్దరు Razole నియోజకవర్గానికి అని ఏం సమాధానం చెప్పాలనుకున్నారు? మీ ఇద్దరిని శాసనసభలో చట్టసభలకు పంపితే చట్టసభల్లో దేనికోసం మాట్లాడుకుంటారు? ప్యాకెట్ ఎలా ఆడుకుందామని మాట్లాడుకుంటారా? డబ్బులు ఎంత ఉన్నాయని లెక్క చూసుకుంటారా మాట్లాడుకుంటారా? లేదంటే ఇంకా అప్పుల కోసం మాట్లాడుకుంటారా? ఒరే నువ్వు ఎక్కడ తిన్నావో నువ్వు ఎక్కడ పడుకున్నావో తెలుసు అన్నారు కదా, అవి మాట్లాడుకుంటారా? ఏం మాట్లాడుకుంటారు? చివరికి మనిషి జన్మ కారణం పుట్టుకల కోసం కూడా మీరు మాట్లాడుకున్నారే. మీ ఇద్దరికి సిగ్గేయట్లేదేమో తెలియదు కానీ Razole నియోజకవర్గంలో పౌరుషాల గడ్డ, కమ్యూనిస్టు పాలించిన ఒక నియోజకవర్గం ఇది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న నాకు గెడ్డం సింహ అనే వ్యక్తి, నాకు చుట్టూ కూర్చున్న ఈ కార్యకర్తలకే సిగ్గే స్థలంచుకున్నాం. అందుకే రాజకీయ నాయకుడి సిగ్గు శ్మశానంలో ముగ్గు ఉండదని ఎప్పుడో చెప్పిన పెద్దల సామెత ఈ రోజు నిజమవుతుంది. గుర్తించండి ప్రజలారా ఒక్కసారి. వీళ్ళిద్దరూ రేపిద్దరు వీళ్ళిద్దరూ కలిసి ఓట్లకు వస్తారంట. ఏ రకంగా వస్తారు? ఒక ఓట్లు ఒక దాంట్లో నెగ్గి ఇంకో దాంట్లో వచ్చిన వ్యక్తి ఒకడు, ఒక సీటు ఇవ్వకపోతే అరగంటలో మార్చేసి ఇంతకాలం అమ్మ అని తిట్టుకున్న వ్యక్తులు ఇద్దరు కలిసిపోయి రేపు మీ ఇద్దరికి ఓట్లకు వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ వైసీపీ కానీ ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వ్యక్తులు మనం గెలిపించుకోవాలా? ఇలాంటి వ్యక్తులు వెనకాల మనకు సందేశం ఏంటి? ఒక నాయకుడు అంటే ఎంతవరకు నిబద్ధతతో ఉండాలి, ఎంత నీతిగా ఉండాలి, ఎంత నిజాయితీ ఉండాలి. వీరిద్దరి దగ్గర నిజాయితీ ఏది, నిబద్ధత ఏది? వీళ్ళు నాయకుల? వీళ్ళు సమాజానికి ఏమొక విషయాన్ని ఇవ్వగలుగుతారు వీళ్ళు? నాకు వైసీపీ వాళ్ళు చెప్పిన మాటలు చాలా మంది, అన్నా 9,000 ఓటు మా ఓటు తిరిగి మీకు జనసేనకి వేస్తున్నాం అని చెప్పారు ఇవాళ. అంటే ఈవేళ social media, YCP social media మొత్తం ఆగిపోయింది. కేవలం జనసేన ప్రభంజనం, జనసేన ప్రపంచంతో తెలుగుదేశం తోడైంది. pavankalyan కానీ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ ఆశయాలు ఆలోచనలు ఒకటై Razole నుంచి సీటు 30-40 వేల మెజార్టీతో గెలవ సిద్ధంగా ఉంది. ఒక్కసారి గుర్తుంచుకోండి, రేపటి నుంచి వీళ్ళు కనుక ఊళ్ళో కానీ ఇళ్ల దగ్గరికి కానీ ఓటుకొస్తే ఏ ముఖం పెట్టుకొచ్చారని అడగండి. ఎందుచేతనంటే వీళ్ళిద్దరికీ ఓటు అడిగే అర్హత లేదు. ఏ పార్టీకి ఏ పార్టీలో గెలిచారో తెలియదు, ఏ పక్కన తిరుగుతున్నారో తెలియదు. ఒక్కసారి ఆలోచించండి, భయపడకండి ఓటర్ మహాశయ. ఒక్కసారి ఓట్లు భయపడకండి. అవసరమైతే మీకు కష్టం వస్తే మీ చేతిలో కత్తిరని అవుతా, మీ మీద దెబ్బ పడుతుందంటే ఆ దెబ్బ నా ఈ మీద వేయించుకుంటా, దేనికైనా సిద్ధమే. కష్టం వచ్చిందే నాకే ఫోన్ చేయండి. నా పేరు గెడ్డం సింహ, Razole నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి. నమస్కారం. మర్చిపోకండి, దొంగలు బయలుదేరారు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.